జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. అవగాహన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం 7 రోజుల ట్రైనింగ్లో భాగంగా మొదటి రోజు కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. మిత్రులారా, సంపూర్ణ ఆరోగ్యం అంటే ఏమిటో మనలో చాలామందికి స్పష్టంగా తెలియదు. డాక్టర్ చెప్పే ఆరోగ్యం అంటే జ్వరం వచ్చిందా మందు తీసుకో, నొప్పుందా ఇంజెక్షన్ చేయించుకో. కానీ ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చెప్పిన నిర్వచనం ప్రకారం శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా బాగున్నప్పుడే మనిషి సంపూర్ణ ఆరోగ్యవంతుడని అనిపించుకుంటాడు. ఇది కేవలం వ్యాధి లేకపోవడమే కాదు, అన్ని కోణాల్లో సమతుల్యంగా ఉండటమే నిజమైన ఆరోగ్యం. మన వైద్య విధానం ఎక్కువగా బాడీ సిస్టమ్ మీదే దృష్టి పెడుతుంది. మనకి దగ్గు వచ్చినా, జ్వరం వచ్చినా, షుగర్ లేదా బీపీ వచ్చినా మందులు వేస్తాం, ఇంజెక్షన్ వేయించుకుంటాం. అవి తాత్కాలికంగా శరీర స్థాయిలో బాగు చేస్తాయి. కానీ మన మనసు, భావాలు, ఆలోచనలు వీటి ప్రభావాన్ని మనం దాదాపుగా మర్చిపోయాం. అందుకే చాలాసార్లు మందులు వాడినా వ్యాధి పూర్తిగా పోవడం లేదు. ఎందుకంటే మూలం లోపల ఉంది, మన మనసులో, మన భావాల్లో, మన ఆలోచనల్లో. మా ఎల్లో హెల్త్ గురువు గారు రాంబాబు సారు చెప్పిన ప్రకారంగా వ్యాధి రావడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. అవి బాహ్య కారణాలు మరియు అంతర్గత కారణాలు. ఇక్కడ బాహ్య కారణాలు అంటే మనం తినే ఆహారం, త్రాగే నీరు, వాతావరణం, బ్యాక్టీరియా, వైరస్లు వంటి అంశాలు. అంతర్గత కారణాలు అంటే తీవ్రమైన భయం, కోపం, ద్వేషం, అసూయ, గత విషయాల పట్ల బాధ, ఇతరులను విమర్శించడం, అతిగా ఆలోచించడం, ఇవి మనలో రోజు పెరుగుతూ మన శరీరంలో రసాయన మార్పులకు గురిచేస్తాయి. మానసిక ఒత్తిడి, నెగిటివ్ భావాలు అనేవి కార్టిసాల్, అడ్రినలిన్ వంటి హార్మోన్లు విడుదల చేస్తాయి. దీంతో మన ఇమ్యూన్ సిస్టమ్ పూర్తిగా బలహీనమైపోతుంది. మెల్లగా ఇవి sugar, BP, cancer, psoriasis, back pain, migraine వంటి తలనొప్పి మొదలగు వ్యాధులుగా మారిపోతాయి. అందుకే రాంబాబు గారు చెప్తారు, మందులు ఒక పక్క పనిచేస్తే అవగాహన మరో పక్క వ్యాధి మూలాన్ని తొలగిస్తుంది అని. అంటే బాడీని మెడిసిన్ హీలింగ్ చేస్తుంది, కానీ మైండ్ని అవగాహన హీలింగ్ చేస్తుంది.
ఈ క్లాసులను వినే ముందు మన మనసును సిద్ధం చేయాలి. ఎలాంటి డౌట్స్ కానీ నెగిటివ్ భావన లేకుండా నేను కొత్తగా నేర్చుకుంటున్నాను అనే ఓపెన్ మైండ్తో ఉండాలి. రైతు పంట వేయడానికి ముందు పొలాన్ని చదును చేస్తాడు, గడ్డి తీసేస్తాడు. అలాగే మనం కూడా మన మనసు అనే పొలాన్ని శుభ్రం చేసుకోవాలి. అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ భౌతికంగా మనం కొన్ని అలవాట్లు నేర్చుకోవాలి. రోజుకు 2 సార్లు స్నానం చేయాలి. తాజా శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ఇంట్లో వాడని పాత వస్తువులను క్లియర్ చేయాలి. మొబైల్లో అవసరం లేని యాప్లను డిలీట్ చేయాలి. న్యూస్ ఛానల్స్, నెగిటివ్ కంటెంట్కి దూరంగా ఉండాలి. ప్రతిరోజు కనీసం ఒక 90 నిమిషాలైనా ఎల్లో హెల్త్ ప్రోగ్రామ్కి కేటాయించాలి. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ మాటలు మాట్లాడండి. ఇక్కడ ఎల్లో హెల్త్ అంటే అన్ని కోణాల్లో మనం డెవలప్ అవ్వాలి. ఇక కంక్లూజన్కి వచ్చేద్దాం. ఆరోగ్యం అనేది మందుల్లో లేదు, అది మన అవగాహనలోనే ఉంది. మన మనసు ప్రశాంతంగా ఉంచి కొత్త దారిని ఈరోజు నుంచి ప్రారంభించండి. అవగాహన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం Day-1 సమాప్తం. మరలా Day-2 కంటెంట్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పాజిటివ్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.